మన ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు డబుల్ ధమాకా, D A పెంపు తర్వాత మరో కీలక నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి చూద్దాం. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ప్రభుత్వం నుంచి వరుసగా ఊరట లభిస్తుంది. ఇటీవలే కరువు భత్యం అంటే డిఏ పెంచుతూ నిర్ణయం తీసుకున్న కేంద్రం తాజాగా మరో కీలక ప్రకటన చేసింది. దాదాపు పదిహేను సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ హెల్త్ స్కీమ్ కింద వైద్య చికిత్సల ప్యాకేజ్ రేట్లను సవరిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్ణయంతో లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్లు నాణ్యమైన వైద్య సేవలు పొందడంలో ఎదురవుతున్న ఇబ్బందులు తొలగిస్తున్నాయి. అసలు ఎందుకు ఈ మార్పులు అంటే, గత కొన్నేళ్లుగా అమల్లో ఉన్న పాత రేట్ల వల్ల ఉద్యోగులతో పాటు సీజీహెచ్ఎస్ పరిధిలో ఆసుపత్రులు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. ముఖ్యంగా పలు ఆసుపత్రులు నగదు రహిత చికిత్సలను నిరాకరిస్తున్నాయని, రోగుల నుంచి అధికంగా డబ్బులు వసూలు చేస్తున్నాయని పెద్ద ఎత్తున ఫిర్యాదులు అయితే అందుతున్నాయి. అంతేకాకుండా చికిత్స ఖర్చులు రియంబర్స్మెంట్లో జరుగుతున్న తీవ్ర జాప్యం కూడా ఉద్యోగులను ఆర్థికంగా ఇబ్బందులకు గురిచేస్తుంది. ఈ సమస్యలన్నింటికీ పరిష్కరించగా పరిష్కారంగానే ప్రభుత్వం సుమారు రెండు వేల రకాల వైద్య ప్రక్రియల ధరలను సవరిస్తూ తాజా మార్పులకు శ్రీకారం అయితే చుట్టింది అని చెప్పుకొచ్చారు. అయితే సీజీహెచ్ డైరెక్టరేట్ జనరల్ జారీ చేసిన కొత్త మార్గదర్శకాల ప్రకారం సవరించిన రేట్లు నాటి నాటి నుంచి అమల్లో వచ్చాయని ప్రభుత్వం తన ప్రకటనలో స్పష్టం చేసింది. సీజీహెచ్ఎస్ పరిధిలోని అన్ని ఆసుపత్రులకు, అలాగే ఉద్యోగులు, పెన్షనర్లు పెట్టుకునే రియంబర్స్మెంట్ క్లెయిమ్లను ఈ కొత్త రేట్లు వర్తిస్తాయి. పెన్షనర్లకు నగదు రహిత చికిత్సలు యథావిధిగా కొనసాగుతాయని కూడా ప్రభుత్వం హామీ ఇచ్చింది. నగరం, ఆసుపత్రిని బట్టి ధరలు అంటే కొత్త రేట్లను పలు అంశాల ఆధారంగా నిర్ణయించారు. ఆసుపత్రి ఉన్న నగరం, దానికి ఉన్న అక్రిడిటేషన్, వార్డుల రకం వంటివి ధరలను ప్రభావితం చేస్తాయి. ఉదాహరణకు టైర్ వన్ నగరాల్లో పోలీస్ పోలిస్తే టైర్ టూ నగరాల్లో పది శాతం, టైర్ త్రీ నగరాల్లో ఇరవై శాతం తక్కువ రేట్లు ఉంటాయి. అలాగే జాతీయ అక్రిడేషన్ బోర్డు గుర్తింపు లేని ఆసుపత్రులకు పదిహేను శాతం తక్కువ ధరలు వర్తిస్తాయి. మరోవైపు ప్రైవేట్ వార్డుల రేటును ఐదు శాతం పెంచగా జనరల్ వార్డు రేటు ఐదు శాతం తగ్గించారు. తాజా నిర్ణయంతో వైద్య చికిత్సలని విషయంలో ఉద్యోగులు, పెన్షనర్లు పెద్ద ఊరట లభించినట్లయింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thanks for watching.